నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్ర సివిల్ సప్లై హమాలీ యూనియన్ కామారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో జిల్లాలో ఉన్న వివిధ మండలాల హమాలీ కూలీలు అందరూ జిల్లా కలెక్టర్ కార్యాలయ ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా హమాలీ కూలీలు మాట్లాడుతూ హమాలీ కూలీలకు కనీస వేతనములు లేక హమాలీల రేట్ల జీవోను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని కలెక్టరేట్ కార్యాలయం ముందు హమాలీ కూలీల అందరూ కలిసి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, గత ప్రభుత్వంలో హమాలీ కూలీలకు ఎలాంటి వేతనములు పెంచకుండా నిర్లక్ష్యం చేయడం జరిగిందని, మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం హమాలీ కూలీలను గుర్తించి హమాలీల రేట్ల జీవోను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు.
పెంచిన రేట్లను వెంటనే, పెంచిన రేట్లను వెంటనే, పెంచిన రేట్లను వెంటనే, జీవోలు వెంటనే, జీవోలు వెంటనే, ఈఎస్ఐ సౌకర్యం వెంటనే, సొంత గోదాములు వెంటనే, సొంత గోదాములు వెంటనే, పెంచిన రేట్లను వెంటనే, పెంచిన రేట్లను వెంటనే, పెంచిన రేట్లను వెంటనే.
సివిల్ సప్లై హమాలీలు ఏఐటీసీ అనుబంధ సంఘమైనటువంటి మరి సివిల్ సప్లై హమాలీ ఏడు ఎమ్మెల్యేస్ పాయింట్లు కామారెడ్డి, ఎల్లారెడ్డి, దోమకొండ, బిచ్కుంద, పిట్లము, బాన్సువాడ, నగర్ ఈ ఎమ్మెల్యేస్ పాయింట్లు మరి గతంలో ఉన్నటువంటి మూడు సంవత్సరాల ఎగుమతి దిగుమతి రేట్లు పెంచాలని చెప్పి సివిల్ సప్లై కనీసం జీవోను అమలు చేయాలని చెప్పి గత మూడు సంవత్సరాలుగా మరి చర్చలు జరుపుతూ ఉన్నారు. ప్రభుత్వం చర్చల ద్వారా గతంలో ఈటెల రాజేందర్ గారు ఉండే, ఆయన వెళ్ళిపోయారు. తర్వాత హరీష్ రావు గారు ఉండే, ఆయన వెళ్ళిపోయారు. తర్వాత నూతన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి చర్చలకు పిలిచి మరి సివిల్ సప్లై హమాలీలు ఇరవై ఆరు రూపాయలకు ఎగుమతి దిగుమతి రేట్లు చేస్తున్నారు కాబట్టి ఇరవై తొమ్మిది రూపాయలకు మరి చర్చల ద్వారా పెంచడం జరిగింది. ఈ చర్చల ద్వారా పెంచిన తర్వాత జీవో కూడా ఇస్తామని చెప్పడం సివిల్ సప్లై కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఈ ఈ చెప్పినటువంటి మరి కమిషనర్ గారు ఇప్పటి వరకు కూడా ఎగుమతి దిగుమతి రేట్ల పెంపుదల జీవోనివ్వలే, ఎగుమతి దిగుమతి ఇరవై తొమ్మిది రూపాయలు ఇప్పటి వరకు కూడా ప్రకటన చేయలే. ఇవాళ ఎగుమతి దిగుమతి రేట్లు అని అంటే ఒక లోడ్ చేసి అన్లోడ్ చేసి మూడు సార్లు కూడా లోడ్ చేసే పరిస్థితి ఉంది. ఇవాళ మరి గోదాముల వద్ద నిరుపేదలకు అందరు కూడా బియ్యాన్ని అందిస్తున్న సివిల్ సప్లై హమాలీలంతా కూడా జిల్లాలో అంతా కూడా ఆ రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఆందోళన కార్యక్రమం చేపడుతూ ఉన్నాం. ఇవాళ ఈఎస్ఐ సౌకర్యం కావాలంటా ఉన్నాం. కామారెడ్డి జిల్లాలో సొంత గోదాములు కావాలంటా ఉన్నాం. ఇవాళ గొంతమ్మ కోరికలు అడుగుతాయి. ఇవాళ సివిల్ సప్లైకి సంబంధించినటువంటి కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించమంటా ఉన్నాం. ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి కార్మికునికి పది లక్షలు ఇవ్వమంటున్నాం. ప్రమాదవశాత్తు దెబ్బతగిలిన కార్మికునికి ఐదు లక్షలు ఇవ్వమంటా ఉన్నాం. ఇవాళ నిరుపేదలకు బియ్యాన్ని అందించేటువంటి కార్మికులను పట్టించుకోలేని ప్రభుత్వము ఇవాళ ఆరు రోజులు గడుస్తా ఉన్నా నిన్న గోదాముల వద్ద బీహారు, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ ఉన్నటువంటి కార్మికులను తీసుకొచ్చి ఇవాళ మనల్ని అరెస్ట్ చేసి ఇవాళ మరి గోదాముల వద్ద పోలీస్ బందోబస్తుతోటి ఇవాళ బియ్యాన్ని పంపిణీ చేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్య పద్ధతిగా ఇవాళ అడుగుతా ఉన్నాం, ఏ హక్కుతోటి ఈ పని చేస్తా ఉన్నారు? ఓట్ల ముందు రేవంత్ రెడ్డి గారు పౌరశాఖ మంత్రి ఉన్నటువంటి మంత్రులకు తెలియ తెలియదా అని అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము మరి చర్చలు అనేక సార్లు మూడు సార్లు చర్చలు జరిపారు. చర్చలు జరిపింది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. చర్చలు జరిపిన తర్వాత మరి జీవో ఇవ్వడానికి ఇబ్బంది ఏముంది? జీవో ఇవ్వండి, కార్మికుల వేతనాలు పెంచాలని చెప్తా ఉన్నాము. ధరలు పెరిగిపోతున్నాయి, ధరలు, ఉప్పు ధరలు, పప్పు ధరలు, ఇవాళ ఇవాళ నూనె ధరలు ఆకాశాన్ని అంటుతున్న పరిస్థితులు, స్కూల్ ఫీజులు పిల్లలు కట్టలేని పరిస్థితుల్లో ఇవాళ కార్మికులు ఉన్నారు. ఇండ్లు లేని పరిస్థితుల్లో కార్మికులు ఉన్నారు, అద్దె భవనంలో ఉన్నటువంటి కార్మికులు ఉన్నారు. ఇవాళ ఇవాళ ఏమో ప్రభుత్వం వెంటనే ఈ జీవోను అమలు చేయకపోతే రేపు జరిగే భవిష్యత్తులో పోరాటానికి మరి ప్రభుత్వం బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు దశరథ్, నేను సివిల్ సప్లై గౌరవ అధ్యక్షుడు, కామారెడ్డి.
కామారెడ్డి జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా చేయడకు ముఖ్య ఉద్దేశం సివిల్ సప్లై హమాలీల యొక్క జీవోను వెంటనే విడుదల చేయాలని కోరడమైనది. డిసెంబర్ చివరి తారీఖు వరకు మేము అవకాశం ఇచ్చాం. అయినా పట్టించుకోకపోవడంతో నేటితో ఆరు రోజులు ఈ యొక్క సమ్మెను కొనసాగిస్తున్నాం. నిన్నటి దినమున ఈ యొక్క ప్రభుత్వము అధికారులు ఎక్కడ ఎక్కడ వాళ్ళని అక్కడ అరెస్టు చేసి గోదాంలో పనిచేస్తున్నట్టు పరిస్థితి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేయడం అయింది. అయితే ఇంకా ఈ ప్రజలను పట్టించుకోకుండా, ప్రజల యొక్క క్షేమం కోరుకోకుండా పట్టించుకున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం. ప్రజాపాలనలో ప్రజా క్షేమం కోరుతున్నటువంటి ప్రభుత్వం అని చెప్తూనే ఈ యొక్క సివిల్ సప్లై హమాలీలను తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో వేసినట్టు ఘనత ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కలెక్టర్ గారైనా ఇప్పుడైనా చర్చలు జరిపించి కమిషనర్ గారితో చర్చించి మా యొక్క జీవోను వెంబడి విడుదల చేయాలని కోరుతా ఉన్నాం. లేని ఎడల ఇది రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టవలసిన విషయం ఇంకా ఉంది. నేను తెలంగాణ ఆ సివిల్ సప్లై తరపున తెలియజేస్తున్నాను. కామారెడ్డి జిల్లా సివిల్ సప్లై కోశాధికారి, నా పేరు బుర్యం బాలరాజ్.